అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి జీవితం అంతా దేని మీద ఆధారపడి ఉంటుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఈ సమాజంలో మనిషి బ్రతికేటప్పుడు ఆ మనిషి జీవితం చక్కగా, ఆనందంగా, సంతోషంగా లేదా పూర్తిగా జీవితాన్ని ఆస్వాదించడం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇచ్చిపుచ్చుకోవడం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే గివ్ అండ్ టేక్ పాలసీ. ఏది మనం పరిశీలించి చూసినా సరే, ఉదాహరణకి ఒకరి నుంచి సహాయం మనం ఆశించాలి అని అంటే మనం వాళ్ళకి సహాయం చేసేటటువంటి గుణం మన దగ్గర ఉండాలి. ఒకరి నుంచి ఒక వస్తువును మనం తీసుకోవాలని అంటే మన దగ్గర ఉన్నటువంటి మరొక దేన్నైనా వాళ్ళకి ఇచ్చి తీసుకునేటువంటి ధోరణి ఉన్నప్పుడే ఆ ఇచ్చిపుచ్చుకునే దాంట్లోనే ఆ వస్తు మార్పిడి అనేది జరుగుతుంది. గౌరవం మనం ఇస్తే ఎదుటి వ్యక్తి నుంచి ఆశించేటటువంటి అర్హత ఉంటుంది. ఈ ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి ఎక్కడ మిస్ అయినా, అంటే వన్ సైడ్ మాత్రమే కనుక ఉంటే ఆ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండదు. దాన్ని మనం యాచించటం అని అంటాం, అడుక్కోవడం అని అంటాం. ప్రస్తుత సమాజంలో ఈ ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి దగ్గరే ఇబ్బందులు రావటం వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. మానవ సంబంధాలు దెబ్బతినడానికి కారణం ప్రేమి ప్రేమించినటువంటి వ్యక్తి విషయంలో ఆ ప్రేమ విఫలం అవ్వటం, ఒక మనిషిని గౌరవించేటటువంటి స్థితిలో ఆ ఎదుటి వ్యక్తి నుంచి అదే స్థాయిలో గౌరవం పొందలేకపోవటం, అంటే వన్ సైడ్ దాని గురించి ఎక్కువ ప్రాధాన్యత ఉండటం వల్ల ఈరోజు సమాజంలో చాలా రకాలైనటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులు లేదా సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితులు, మానవ సంబంధాలు దెబ్బతినేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఉత్పన్నమవుతున్నటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. అందుకని నువ్వు ఎవరి నుంచి అయినా ఏదైనా ఆశించేటప్పుడు నువ్వు ఇవ్వటం అనేది ఏ స్థాయిలో ఇస్తున్నావు అనే దాని మీద ఒక ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను నాకు ఎదుటి వ్యక్తి గౌరవం ఇవ్వాలి అని నువ్వు భావించినట్టయితే నువ్వు ఆ వ్యక్తికి గౌరవం ఇస్తున్నావా, గౌరవంగా మాట్లాడుతున్నావా, ఆ వ్యక్తికి ప్రాధాన్యత ఇచ్చే నీ ప్రవర్తన ఉందా అన్న దాని మీద ఒక ప్రశ్న వేసుకోవాలి. పలానా వ్యక్తి నన్ను గౌరవించట్లేదు అని నువ్వు భావించావు అని అంటే నీ నీ నుంచి ఆ వ్యక్తి పట్ల నీ యొక్క ప్రవర్తన ఏంటి అన్న దాని గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ విషయంలో కూడా అంతే. నువ్వు ఏ స్థాయిలో ఎదుటి వ్యక్తికి ప్రేమ అందిస్తున్నావు, ఏ స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి ఆ ప్రేమను నువ్వు కోరుకుంటున్నావు, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. చాలా సందర్భాల్లో మనం ఈ విషయాల్లో పొరపాటు పడుతూ ఉంటాం. మనం ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తున్నామా లేదా ఎదుటి వ్యక్తికి మనకి మనకి లొంగి ఉండాలని కోరుకుంటున్నామా, నువ్వు చెప్పినట్టు వినాలనే కోరుకుంటున్నావా? ఇక్కడే సమస్యలు కూడా ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను పొందడం ఏ విధమైనటువంటి తప్పు లేదు. ఆ ప్రేమను ఆశించడం కూడా తప్పేం లేదు. నువ్వు ఆశించేటటువంటి దాంట్లో తేడా ఉండి సక్రమంగా లేకపోతే ఆ బంధం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనూ ఉంటుంది. ఇక తల్లిదండ్రుల విషయంలో, బంధువుల విషయంలో లేదా కుటుంబ నేపథ్యాన్ని కూడా మనం చూసుకున్నట్టయితే ప్రతి చోట కూడా ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి చాలా కీలకమైనటువంటి అంశం. ఒక తండ్రి తన కుటుంబ భారాన్ని పోషిస్తూ, మోస్తూ పూర్తిగా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడి తీసుకొస్తున్నటువంటి ఆ సంపాదనతో ఆ కుటుంబం అంతా నడుస్తూ ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రులు ఇద్దరూ కాయకష్టం చేసుకుని లేదా ఉద్యోగాలు చేసి సంపాదించి తీసుకొచ్చే దాంట్లో ఆ కుటుంబాలు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. పిల్లలు వాళ్ళ ఎంతటా వాళ్ళు నిలబడేటువంటి వయసు లేదు కాబట్టి, అర్హత లేదు కాబట్టి వాళ్ళ మీద డిపెండ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ వనరులని త్యాగం చేసి ఆ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఖర్చు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం అనేటువంటి కృతజ్ఞతాభావం అనేది పిల్లల దగ్గర ఉండాలి. ఆ గౌరవం అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఈరోజు అది లోపిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక చోట నుంచి ఒకటి మనం పొందుతున్నాం అని అంటే మన నుంచి వాళ్ళకి ఏమి ఇస్తున్నాం అనేటువంటి ప్రశ్న ఖచ్చితంగా మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటే ఒకవైపు నుంచే కనుక ప్రయోజనం ఉండి రెండో వైపు నుంచి ఏ విధమైనటువంటిది లేకపోతే అక్కడ అశాంతి ఉంటుంది, అక్కడ ఆనందానికి అసలు అవకాశం కూడా ఉండదు, సంతోషం కనుమరుగయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకని ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి చాలా కీలకమైనటువంటి అంశం. ఇంకా ఆధ్యాత్మికంగా కూడా చూస్తే మరి దేవునికి దగ్గరగా ఉండేటటువంటి కార్యక్రమం, పూర్తి ధ్యాస దేవుని మీద పెట్టి ఆరాధించడం అనేది నువ్వు చేస్తేనే దేవుని యొక్క అనుగ్రహం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గమనిస్తాం. ఎక్కడ చూసినా ఏది చూసినా ఇది ఒక వ్యాపార సంబంధం కా కానప్పటికీ కూడా ఆ విధమైనటువంటి ధోరణిలోనే ఉంటుంది, ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలోనే ఉంటుంది. ఎదుటి వ్యక్తి మతాలను మనం గౌరవించినప్పుడు మనం ఎదుటి మతాలు మనం గౌరవించాలి అనేటువంటి కోరిక ఉండటం తప్పేం కాదు. కానీ మనం ఆచరించకుండా ఎదుటి వ్యక్తులు ఎదు ఎదుటి మతాలు ఆ విధంగా ప్రవర్తించాలని అనుకోవడం పొరపాటు అవుతుంది, తప్పే అవుతుంది. అందుకని ఈ సత్యాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతామో ఖచ్చితంగా ఆ జీవితాలు చాలా సంతోషంగా, ఆనందంగా, సుఖంగా ముందుకెళ్తాయి. రిలేషన్స్ అనేవి బలపడి ఉంటాయి. ఒక ఉద్యోగ ధర్మంలో ఒక ఒక యజమానికి ఒక ఉద్యోగస్తునికి మధ్య కూడా ఇదే ధోరణి ఉంటుంది. యజమాని జీతం ఇస్తున్నాడని అంటే ఉద్యోగి తను చేయాల్సినటువంటి ఆ సేవలన్నింటినీ సక్రమంగా చేయాలి. ఏ పనులు అప్పగించారో ఆ పనులన్నీ చేసినప్పుడు ఆ రిలేషన్ చాలా కాలం ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎక్కడ చూసినా అది వ్యాపార ధోరణిలో ఒక వస్తు మార్పిడి కానీ, ఒక సేవల మార్పిడి కానీ, ఒక విద్యా సంస్థలో చదువు చెప్పడం కానీ, చదువును పొందటం కానీ, జ్ఞానం కూడా అంతే. నువ్వు పంచిపెడితేనే నీ జ్ఞానం పెరుగుతుంది. ఏదైనా సరే ఈ ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలోనే ఉంటుంది. ఈ వన్ సైడ్ కనుక మనం ఉన్నట్టయితే, ఒక సైడ్ ఒక ఒక ఒకవైపు నుంచే మనం ఇది రావాలి కావాలి అని మనం కోరుకున్నప్పుడు అప్పుడు అది సరైనటువంటి విధానం కాదు, అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తుంది, మానవ సంబంధాలు అనేవి దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మొట్టమొదట మనం చేసుకోవాల్సినటువంటిది ఏంటి అని అంటే, ప్రశ్నించుకోవాల్సింది నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నీ దగ్గర డబ్బు కావాలి అని అనుకుంటే నువ్వు ఏమాత్రం కష్టాన్ని వినియోగిస్తున్నావు డబ్బు సంపాదన కోసం, ఏం శ్రమ పడుతున్నావు, ఏం తెలివితేటలను ఉపయోగిస్తున్నావు, సరే ఉపయోగిస్తే ఏ స్థాయిలో ఉపయోగిస్తున్నావు, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. నువ్వు ఎక్కువ కష్టపడితే దానికి తగినటువంటి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మనం తక్కువ కష్టపడి ఎక్కువ రావాలని కోరుకుంటే అది జరిగేటటువంటి పని కాదు. అట్ the same time నీ దగ్గర ఉన్నటువంటి కొన్నిటిని నువ్వు త్యాగం చేస్తేనే సక్సెస్ అనేది వస్తుంది. నువ్వు త్యాగం చేసేటటువంటి స్థాయిని బట్టే నీ సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ఈ విషయాలన్నింటినీ మనం గమనించండి. నీ జీవితం బాగుండాలి అని అంటే నువ్వు ఏమాత్రం ఇస్తున్నావు అనేది ఒకసారి చూసుకోవాలి. నీ దగ్గర ఉన్నటువంటి వనరులను ఏమాత్రం ఖర్చు చేస్తున్నావు, నీ దగ్గర ఉన్నటువంటి తెలివితేటలను ఏమాత్రం ఖర్చు చేస్తున్నావు, ఎదుటి వ్యక్తి నుంచి నువ్వు ప్రేమ ఆశిస్తున్నావు అంటే ఏ స్థాయిలో నువ్వు ప్రేమని ఇస్తున్నావు, ఎదుటి వ్యక్తి నుంచి కృతజ్ఞతను ఆశిస్తున్నావు అంటే ఏ స్థాయిలో నువ్వు కృతజ్ఞతను పంచావు, నువ్వు పొందినటువంటి సహాయానికి కానీ, నువ్వు నువ్వు నిన్ను కన్న తల్లిదండ్రులకు కానీ, నీకు ఈ జన్మనిచ్చినటువంటి దేవుడికి కానీ, వీటన్నిటి పట్ల నువ్వు ఏమాత్రం కృతజ్ఞతతో ఉన్నావు. సో ఇవన్నీ మనం ప్రశ్నించుకున్నప్పుడు మనలో అశాంతి ఉండదు, మనలో రాగద్వేషాలు ఉండవు, అహంకారం ఉండదు, గర్వం ఉండదు, అన్నీ పోతాయి. కారణం ఏంటంటే ఏదైనా సరే మన ఆలోచనలోనే ఉంది, మన ప్రవర్తనలోనే ఉంది, మనం పడుతున్నటువంటి శ్రమలోనే ఉంది, మనం ఇస్తున్నటువంటి గౌరవంలోనే ఉంది, మనం చూపిస్తున్నటువంటి కృతజ్ఞతాభావంలోనే ఉంది, మనం చూపిస్తున్నటువంటి జాలి దయ వైపే ఉంది. ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. కాబట్టి ఈ చిన్నదైనటువంటి జీవితంలో ఏ విధమైనటువంటి గొడవలు లేకుండా, ఏ విధమైనటువంటి ఘర్షణలో లేకుండా, ఏ విధమైనటువంటి అశాంతి సృష్టించకుండా ఉండాలి అని అంటే మన ప్రవర్తనను మనం మార్చుకోవాలి, మన ఆలోచన ధోరణిని మనం మార్చుకోవాలి. మనం ఎంత ఇవ్వగలమో అంత ఎదుటి వ్యక్తికి ఇవ్వాల్సిందే. అది సమయం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఏదైనా సరే ఈ ఫ్లో అనేది ఒక చోట నుంచి మరొక చోటికి, మరో చోట నుంచి నీ దగ్గరికి రావాల్సిందే. ఇది ఈ సత్యాన్ని ఎవరైతే గ్రహించగలుగుతామో వాళ్ళు ఖచ్చితంగా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాం, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు అవుతాం. ఈ విశ్ ఈ విశ్లేషణ ఏం ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఈ పరిశీలన ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేనికైనా సరే ఇప్పుడు నీకు ఒక జవాబు దొరకాలంటే ప్రశ్న వేయాలి కదా, ప్రశ్న వేస్తేనే అటు నుంచి జవాబు వస్తుంది. ఈ ప్రశ్నించేటటువంటి తత్వం నువ్వు నేర్చుకో.
ఖచ్చితంగా ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకో. ఇవ్వడం అనేది చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అట్ the same time ఇవ్వడం మళ్ళీ నీకు ప్రతిఫలాన్ని తిరిగి ఇచ్చేటటువంటి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. ఇక్కడ అశాంతి ఎక్కడ స్టార్ట్, ఎక్కడ ఏది మిస్ అయినా సరే నువ్వు ఇవ్వడం అనేది పర్ఫెక్ట్గా ఇచ్చి ఎదుటి వ్యక్తి నుంచి ఆ స్థాయిలో పొందలేకపోతే తప్పు నీది కాదు, వాళ్ళదే తప్పు. దానికి కూడా నువ్వు బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు. అటువంటిది ఏదైనా నువ్వు కూడా చేస్తున్నావు చూడు, నువ్వు తీసుకుంటున్న దానికి ఆ స్థాయిలో నువ్వు తిరిగి ఇవ్వని ఏమైనా ఉన్నాయేమో మన జీవితంలో. ఎందుకంటే ఒక బాధ మనం భరిస్తున్నాం కదా, అలాగే ఎదుటి వ్యక్తి కూడా నీ వల్ల బాధపడే పరిస్థితి కూడా ఉంటుంది నువ్వు సరైనటువంటి స్థాయిలో రిటర్న్ ఇవ్వకపోతే. కాబట్టి వాస్తవాలన్నింటినీ గమనించండి, సత్యాలను తెలుసుకోండి. జీవిత పరమార్థం ఏంటి అని అంటే మనిషి జీవిత వచ్చినటువంటి మనిషి ప్రతివాడు కూడా ఉన్నటువంటి అన్ని వనరులని సక్రమంగా వినియోగించుకొని అందరితోనూ సఖ్యతగా ఉంటూ నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సమర్థవంతంగా పూర్తి చేసేటటువంటి దిశగా మనిషి పయనించినప్పుడు ఆ జీవితం పరిపూర్ణమైనటువంటి జీవితం అవుతుంది. దానికి ఇచ్చిపుచ్చుకోవటం అనేటువంటి ధోరణి చాలా కీలకమైనటువంటి అంశం. దాన్ని మీరందరూ కూడా పాటిస్తారని, పాటించాలని, సుఖమైనటువంటి, ఆనందమైనటువంటి, సంతోషకరమైనటువంటి జీవితం, మంచి వ్యక్తిత్వ నిర్మాణానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించి ఈ విధంగా కూడా మీరందరూ కూడా ఉండాలని ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.